భయంకర సార్.
అసలు వాళ్ళతో సపరేట్గా మాట్లాడాలనుకున్నా కానీ మాకు అందరూ ఈరోజు కలవటం నాకు నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాను. మన మిగతా మిత్రులకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ట్రైబల్స్ కానీ ఒక రిజర్వేషన్ అంటూ ఉంది. ఆ ప్లేట్లో భోజనం ఉంటే కదా మనం అందరం తినగలిగేది, అసలు దానికే ముప్పు వస్తుంది. కాబట్టి మనం ఏం వేరే కొట్లాడకుండా అది నాకు కావాలి, ఇది నాకు కావాలి, అసలుకే ముప్పు వస్తుంది. కాబట్టి మనం అందరము ఒకటే యూనిటీగా ఉండి మనం ఫైట్ చేద్దాం మన రైట్స్ కోసం. ఇప్పుడు GO number 3, GO number 33 constitution గురించి మాట్లాడటానికి ఇవన్నీ నేను ఆ GRSS WhatsApp చూశాను. దాన్ని చూస్తుంటే మీరందరూ నాకంటే బాగా తెలిసినట్టుంది ఈ జీవోల గురించి, కాన్స్టిట్యూషన్ గురించి. కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఇది రాజకీయపరమైనది కావచ్చు, అల్టిమేట్లీ మీకు తెలుసు ఇదంతా రాజకీయం. కానీ ప్రస్తుతం కోర్టులో ఉంది కాబట్టి మనం ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి కోర్టులో గట్టిగా మన వాదన వినిపించాలని ప్రభుత్వాన్ని అడుగుదాం. రెండవది, ప్రభుత్వం ఒకటే కాదు, మన సంఘాలన్నీ ఎక్కడైతే ఆ సంఘం ఈ సంఘం ఉన్నారు కదా, అందరము ఇంప్లీడ్ అవుదాం ఆ కేసుల్లో. ఒకరొకరు ఒక లాయర్ని పెడదాం. ఈ దాంట్లో తప్పేముంది? దాంట్లో కొద్దిగా సరే డబ్బులు అవసరం ఉంటుంది, ఇది ఇంకా తప్పదు, మనం అందరం కాంట్రిబ్యూషన్ చేసుకోవాలా, మనం అడ్వకేట్ని పెట్టుకొని మనం ఇంప్లీడ్ కావాలా సంజీవ్ గారు, అది ఇంపార్టెంట్.
ఓకే, తప్పకుండా సార్.
ఆ విషయం కూడా మనం ప్రభుత్వాన్ని కూడా చెబుదాం. సరే, ఇంకో జాతిని గురించి జాగృతం చేయటం మనం ఈ సంఘ నాయకులుగా మీకు అందరికీ తెలుసు, చేస్తూనే ఉన్నాం. కానీ ఇది ఒక టైం, ఇది ఇంకొక ఆపర్చునిటీగా తీసుకొని మీరు ఇక్కడ రౌండ్ టేబులే కాకుండా ప్రతి జిల్లాలో కూడా నువ్వు కాన్ఫరెన్సులు, మీటింగులు పెట్టి జాతిని జాగృతి చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
మనం అందరం వెళ్ళి కావాలి మినిస్టర్కి వాళ్ళు.
10 మంది.